రాష్ట్ర వ్యాప్తంగా అధికార పార్టీ నాయకుల కనసన్నల్లో ఇసుక మాఫియా రాజ్యమేల్తా ఉందని చెప్పని, ప్రకృతి సంపదను పర్యావరణానికి ముప్పు కలిగించే విధంగా ఈరోజు యథేచ్ఛగా స్వర్ణముఖి నదిలో కానీ చెరువుల్లో కానీ మట్టిని దోచుకుంటున్నారని చెప్పని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్, అదేవిధంగా సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు హైకోర్టుకి నివేదిక ఇవ్వడం శుభ పరిణామం. నేను ఈరోజు చిత్తూరు జిల్లా నుంచి ఒక విజ్ఞప్తి చేస్తున్నా. గతంలో అనేక పర్యాయాలు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులే కాకుండా ప్రతి ఒక్క రైతు కూడా డీజీపీ గారికి, పోలీస్ అధికార యంత్రాంగానికి, అయ్యా స్వర్ణముఖి నది తిరుపతి రూరల్ ప్రాంతంలో ఉంది, ఇక్కడ ఉన్నటువంటి పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి రైతులంతా కూడా ఆందోళనతో మా గ్రామాలకు ఆనుకొని ఉన్నటువంటి స్వర్ణముఖిలో ఎక్కడంటే చిగురువాడ, తనపల్లి, అడపారెడ్డిపల్లి, పైడిపల్లి, గొల్లపల్లి, అదేవిధంగా తనపల్లి, ఈ విధంగా మొత్తం ఆ గ్రామాల పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి స్వర్ణముఖిలో యథేచ్ఛగా హిటాచీలు పెట్టి, జేసీబీలు పెట్టి ఇసుకను రాత్రి పగళ్ళు తేడా లేకుండా పూర్తిగా ధ్వంసం చేసేశారండి. నామరూపాలు లేకుండా పోయింది స్వర్ణముఖి నది. ఒక్క రాజకీయ పార్టీ కానీ, ఒక్క అధికార యంత్రాంగం కానీ అటువైపు కన్నెత్తి చూసిన పాపాన పోలేదు. దానికి కారణం అధికార పార్టీ నాయకుల అనుచరులే యథేచ్ఛగా ఇసుక మాఫియాని కొనసాగిస్తున్నారని చెప్పని ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి గ్రామ ప్రజలే బహిరంగంగా చెప్పుకోలేక ఆవేదన చెందుతున్నారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు కొత్తగా తిరుపతి జిల్లాకి కలెక్టర్గా వచ్చినటువంటి అధికారి, అదేవిధంగా పోలీస్ ఉన్నతాధికారులు సంయుక్తంగా మీరు స్వర్ణముఖిలోకి వెళ్లి ప్రత్యక్షంగా పరిశీలన చేయండి. చిగురువాడ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్వర్ణముఖి పూర్తిగా అడుగంటిపోయింది. 30 అడుగుల లోతు ఒక్కొక్క బావిలాగా ఆ స్వర్ణముఖిని తవ్వేస్తున్నారు జేసీబీలతో, హిటాచీలతో. ఈరోజు అరాచకం రాజ్యమేలుతా ఉంది స్వర్ణముఖి నదిలో. మాఫియా ఈరోజు ఎవరైనా గ్రామస్తులు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కొంతమంది పోలీస్ అధికారుల చేత అక్రమ కేసులు పెట్టించి బెదిరింపు కాల్స్, ఫోన్ కాల్స్ చేస్తున్నారు. ఇది అన్యాయం. ఇది దయచేసి ప్రకృతి సంపద జోలికి వెళ్ళొద్దండి. పర్యావరణానికి ముప్పే కాకుండా ప్రకృతి జోలికి వెళ్తే ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది. కాబట్టి నేను ఒక సామాన్య పౌరుడిగా, తిరుపతి వాసిగా నేను జిల్లా కొత్తగా వచ్చినటువంటి అధికారులని, కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని విజ్ఞప్తి చేస్తున్నా, స్వర్ణముఖి నదీ పరివాహక గ్రామాల ప్రజల ఆవేదనని అర్థం చేసుకొని స్వర్ణముఖిలో జరుగుతున్నటువంటి అక్రమ ఇసుక మాఫియాకి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పని డిమాండ్ చేస్తున్నానండి.